హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో గుల్ల మైసూర్ పాక్ రెసిపీని షేర్ చేస్తున్నానండి. బయట స్వీట్ షాప్లో కొనే మైసూర్ పాక్ టేస్ట్ వచ్చేలాగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసిన వాళ్ళకి కూడా మైసూర్ పాక్ అనేది చాలా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. సో లేట్ చేయకుండా ఎలా చేయాలో చూద్దామా. చిన్న కప్పు తీసుకుని ఆ కప్పు నిండా శనగపిండి వేసుకోండి. ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఫుల్గా తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఏ కప్ అయితే యూస్ చేస్తారో అదే కప్పు చివరి వరకు యూస్ చేయాలి. ఈ విధంగా తీసుకున్న శనగపిండిని వేరొక బౌల్లోకి జల్లెడ పట్టుకోవాలండి. అందులో ఏమైనా గడ్డలు ఉంటే కనుక సెపరేట్ అవుతాయండి. జల్లెడ అయితే ఖచ్చితంగా పట్టుకోవాలి. మిక్స్ చేసేటప్పుడు మనకి ఫాస్ట్గా ఉండలు కట్టేస్తాయి అన్నమాట. ఈ విధంగా జల్లెడ పట్టడం వల్ల కలిపేటప్పుడు కూడా చాలా ఫాస్ట్గా మిక్స్ అవుతుంది. సో అసలు స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ మైసూర్ పాక్ని ఏ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారో ఆ బౌల్కి ముందుగానే నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసి ఉంచుకోండి. మైసూర్ పాక్ అనేది రెడీ అవ్వగానే వెంటనే ట్రాన్స్ఫర్ చేసేయాలండి బౌల్లోకి. సో అందుకని మనం ముందుగానే ఈ విధంగా ప్రిపేర్ చేసి ఉంచుకోవాలి. ఇలా రెడీ చేసిన బౌల్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ప్యాన్లో 2 కప్పుల వరకు షుగర్ వేసుకోండి. ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ కూడా వేసుకోవాలండి. ఇందులోనే 1 కప్ వరకు వాటర్ యాడ్ చేసి షుగర్ మొత్తాన్ని బాగా మెల్ట్ చేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈలోగా షుగర్ మెల్ట్ అవుతూ ఉంటుందండి. నెక్స్ట్ పక్క స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో 2 కప్పుల వరకు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. ఇక్కడ మీరు ఆయిల్ వద్దనుకుంటే కనుక 1 కప్ సన్ఫ్లవర్ ఆయిల్, 1 కప్ నెయ్యి వేసుకోవచ్చండి. ఆయిల్ని హీట్ చేయండి. ఈలోగా షుగర్ మనకి బాగా మెల్ట్ అయింది కదా, హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసి బాగా కలపండి. షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు బాయిల్ చేశాక ఈ విధంగా తీగపాకం వస్తుందండి. ఈ విధంగా తీగపాకం రాగానే వెంటనే శనగపిండిని పాకంలో వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ విస్కర్ సహాయంతో బాగా కలపండి. ఇక్కడ గరిటె ప్లేస్లో విస్కర్ యూస్ చేయడం వల్ల ఈ శనగపిండి అనేది చాలా ఫాస్ట్గా మిక్స్ అవుతుందండి. మీ దగ్గర విస్కర్ లేకపోతే గరిటె యూస్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేయండి. ఈ మొత్తాన్ని మిక్స్ చేసిన తర్వాత మనం వేడివేడి ఆయిల్ వేసుకోవాలి. పక్కన బాగా హీట్ ఎక్కితే కనుక ఆయిల్ సిమ్లో పెట్టుకోండి. శనగపిండి మొత్తం పాకంలో మిక్స్ అయింది కదండి. గుంట గరిటె తీసుకుని ఆయిల్ని వేసుకోండి. వేసుకున్న వెంటనే బాగా మిక్స్ చేయండి. నాన్ స్టాప్గా మిక్స్ చేయాలి. ఈ ఆయిల్ అనేది శనగపిండి పీల్చుకోవాలన్నమాట. ఈ విధంగా ఆయిల్ మొత్తం పీల్చుకున్న తర్వాత మరొక గరిటె వేసుకోండి. ఇదంతా సిమ్లోనే జరగాలండి. ఇక్కడ ఆయిల్ మొత్తం పీల్చుకుంది కదా శనగపిండి అనేది, వెంటనే మరొక గరిటె వరకు ఆయిల్ వేసుకోండి. బాగా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. ఈ ప్రాసెస్ అనేది ఇలాగే జరుగుతుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఒక 10 మినిట్స్లోనే. మైసూర్ పాక్ రెడీ అయ్యే వరకు ఈ విధంగా తిప్పుతూనే ఉండాలండి. సో ఇక్కడ అబ్జర్వ్ చేసింది కదా, మరొక గరిటె వరకు ఆయిల్ వేసుకోండి. ఫాస్ట్గా తిప్పుతూ ఉండాలి. ఇక్కడ మనం 2 కప్పుల వరకు ఆయిల్ తీసుకున్నాం కదా, 2 కప్పుల ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. మీకు తెలుస్తుంది రెడీ అయిపోయిందని చెప్పి. బాగా నురగ నురగ కింద ఫామ్ అవుతుందన్నమాట. సో చాలామంది ఫుల్గా ఆయిల్ వేసేస్తారు. సో అంతవరకు వేయాల్సిన అవసరం లేదు.
అలా మొత్తం వేయడం వల్ల మైసూర్ పాక్ మొత్తం ఆయిల్ కింద ఉంటుందండి. 1.5 1.25 వరకు అలా ఆయిల్ అయితే పడుతుందండి ఖచ్చితంగాన. సో మీకు క్లియర్గా తెలుస్తుంది, నేను చూపిస్తాను కదా చూడండి. సో ఇక్కడ మీకు మ్యాక్సిమం రెడీ అయిపోతుంది, నురగ నురగ కింద ఫామ్ అవుతుంది, ఆయిల్ ఎక్కువైపోయాయి అన్నమాట. సో మరొక గరిటె వేసుకోండి. బాగా మిక్స్ చేస్తూ ఉండాలండి, ఎక్కడ ఆపకూడదు. సో ఇక్కడైతే రెడీ అయిపోయినట్టండి. సో మనకు ఆయిల్ అనేది నురగ నురగ కింద ఫామ్ అవుతుంది కదా. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక వెంటనే మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. సో మీకు తెలుస్తుంది చూడండి, నాకైతే 1.25 వరకు పట్టిందండి ఆయిల్ అనేది, రిమైనింగ్ అయితే మిగిలిపోయింది. సో వెంటనే మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఈ విధంగా గరిటతో లైట్గా ప్రెస్ చేయండి. దింపే ముందే అక్కడ మీరు ఆయిల్ ప్లేస్లో కొంచెంగా నెయ్యి కూడా వేసుకుంటే నెయ్యి ఫ్లేవర్ వస్తుందండి. మనకి నెయ్యి అవైలబుల్గా లేని వాళ్ళు ఆయిల్తో చేస్తాం కదా, అలాంటప్పుడు ఒక 2-3 స్పూన్ల నెయ్యి వేసుకోండి. అది చెప్పడం మర్చిపోయాను. ఓకే, వేసిన వెంటనే కట్ చేయకుండా 10 మినిట్స్ తర్వాత కట్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే రివర్స్ చేసుకోండి. ఇక్కడ బౌల్ అనేది లోతు ఎక్కువగా ఉన్నది తీసుకుంటే కనుక బయట కటింగ్ స్టైల్ లాగే వస్తుందండి. సో నా దగ్గర ఇదే అవైలబుల్గా ఉందన్నమాట. సో నేను ఇదే తీసుకున్నాను. సో మీ దగ్గర ఉంటే కనుక అలాంటి బౌలే తీసుకోండి. ఫైనల్గా చల్లారిన తర్వాత ఈ విధంగా రివర్స్ చేసుకోండి. GullaMysorePak recipe ready అయిపోయిందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా ఈజీ రెసిపీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.